Welcome back to Vasishta channel. Karthika Puranam 21వ అధ్యాయం. పురంజయుని ఓటమి. యుద్ధం భీకరమైంది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగుల కళేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజీరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి, నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శరం పరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యము వ్యర్థమైనది. దైవబలం ఉంటే గాని నీకు జయం దుర్లభము. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడవై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి వేదవిధులకు విప్రులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండుగా తులసీమాలలు ధరించి, నుదుట భుజాలపై విష్ణునామాలు ధరించి నతడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకుని శత్రువును ఎదిరించు. విజయుడవై వర్ధిల్లుతావు. నీ రాజ్యము నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందుమీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకుని యుద్ధంలో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణాకటాక్షముల గొప్పతనమును ప్రహ్లాదునకు తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుని బ్రోచాడు. శ్రీహరి అనుగ్రహం ఉంటే అధర్మం ధర్మమవుతుంది. శ్రీహరి కటాక్షం వల్లనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహనీయులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందనుడు, నిరంజనుడు చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకుని కాపాడుతాడు. అయినా శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులు కాగలుగుట కన్నా మిన్నయైనది ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలా వివరించారు. కార్తీక మాసం 21వ రోజు పారాయణ భాగం పురంజయ ఓటమి అధ్యాయం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.